రాష్ట్రంలో నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు రోడ్లు, కాలువలు, ఇళ్లు సైతం నీట మునిగిపోయాయి. ఒక్కరు కూడా రోడ్లపైకి రాలేని పరిస్థితి. అధికారులు ప్రజలను రోడ్లపైకి రావద్దని తెలియజేస్తూ అత్యవసర పరిస్థితులు ఉంటేనే బయటికి రావాలని సూచించారు. తెనాలిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తెనాలిలో మొదలుపెట్టిన పని కాలువలు, పూడికలు మరమ్మతులు. అందువల్ల ఇంతటి భారీ వర్షానికి కూడా రోడ్లు జలమయం అయిపోకుండా ఉన్నాయి. అంతటి వర్షంలో కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ చిట్టి ఆంజనేయ స్వామి గుడి వైపుగా వర్షపు నీరు ఆగి ఉండటంతో దాన్ని పరిశీలించి అధికారులకు తగిన సూచనలు ఇచ్చి వెంటనే రోడ్లపై నిలిచిన నీరు వెళ్లిపోయే విధంగా పనులను చేపట్టాలని ఆదేశాలు ఇచ్చారు.